ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో మరొక పర్యాయము మనందరం కలిసి ఈ విధంగా ప్రభుని స్తుతించడానికి ఆ సర్వోన్నతుడైన దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి ఎప్పుడును ఎల్లప్పుడూ యుగాయుగములు ఆయనకి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపించబడును గాక. మరి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి మరి ఆయన వధువ సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేద్దాం. ప్రాముఖ్యంగా మరి నూతన సంవత్సరంలో మనం మొదటి ఆదివారంలో మనం ఉండడానికి దేవుడు సహాయం చేశాడు కనుక మరి 1వ తారీఖుని మధ్యలో కలవని వాళ్ళందరికీ మరి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు ఈ నూతన సంవత్సరంలో తన కృపచేత మిమ్మల్ని అందరినీ కాచి కాపాడి తన మహిమలో బలపరచును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టాం. ఇంచుమించు ఈ కొత్త సంవత్సరంలో ఆరాధనకు వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు ఇంచుమించు మీరందరూ కూడా ఒక తీర్మానం తీసుకుని వచ్చుంటారని నా ఉద్దేశం. ఏంటి ఆ తీర్మానం అంటే, ఈ సంవత్సరం అంతా ఎలాగైనా ప్రార్థన మానకూడదు. కొంతమంది అయితే ఇంకో తీర్మానం తీసుకుని ఉంటారు. ఏంటి? ఈ సంవత్సరం ఎలాగైనా ఎప్పుడు ఆలస్యంగా వెళ్ళకూడదు, టయానికి వెళ్ళిపోవాలి అనే తీర్మానం. ఒక్కొక్కరు ఒక్కొక్క తీర్మానం తీసుకుని ఉంటారు. ఈ సంవత్సరం ఎలాగైనా నేను ప్రార్థన చేయాలి అనేటువంటి తీర్మానం తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. లేకపోతే ఈ సంవత్సరం ఎలాగైనా ప్రార్థనలో ఉండాలి, ప్రార్థన పూర్వకంగా ఉండాలి అని తీర్మానం తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి తీర్మానాలు తీసుకుని ఉండి ఉంటారు. చాలా సంతోషం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంవత్సరం అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటాయి. కానీ సంవత్సరాలు గతిస్తూ ఉన్నప్పుడు మనం జీవితంలో దేవుని కార్యం నూతనపరచబడాలి అంటే మనం కూడా దేవుని సన్నిధిలో నూతనపరచబడాలి. మనం కూడా నూతనపరచబడాలంటే సంవత్సరాలు గతిస్తూ ఉన్నప్పుడు, నూతన సంవత్సరం వచ్చినప్పుడు ఒక నూతన వరవడితో, నూతన భక్తితో, నూతనమైన అలవాట్లతో మనం ప్రభు సన్నిధికి రాగలిగితే అది మాకెంతగానో, మనంతగానో మనకి స్ఫూర్తిదాయకంగానో ఆశీర్వాదకరంగానూ ఉంటుందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
కనుక మీకు మంచి మాట ఈరోజు జ్ఞాపకం చేయడానికి నీకు ప్రయత్నం చేస్తాను. దేవుని సన్నిధికి రావాలని అందరూ ఆశపడతారు, దేవుని మందిరంలో ఉండాలని ఆశపడుతూ ఉంటారు. అయితే ఇదే తీర్మానాన్ని కొంతమంది కూడా తీసుకున్నారు. ఆ తీర్మానాలు ఈరోజు మీకు జ్ఞాపకం చేసి అసలు వాళ్ళు ఆ తీర్మానాలు తీసుకోవడానికి గల కారణాలు ఏంటో కూడా మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. చూడండి, నెహెమ్యా గ్రంథంలో 10వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చదువుకుందాం. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టాం. ఇశ్రాయేలీలు నెహెమ్యా కాలంలో పడిపోయినటువంటి దేవాలయాన్ని తిరిగి కట్టిన తర్వాత, పాడైనటువంటి దేవాలయపు ప్రాకారాన్ని బాగు చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా ఒక తీర్మానంలోనికి వచ్చారు. ఏంటి ఆ తీర్మానం అంటే, మేము దేవుని మందిరాన్ని విడిచిపెట్టము. దేవునికి స్తోత్రం. ఏంటట? మేము మా దేవుని మందిరాన్ని విడిచిపెట్టము ఒక తీర్మానంలోనికి వచ్చారు. ఎలాంటి తీర్మానం అంటే, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఇరుకులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మేము ఇక తీర్మానం తీసుకున్నాం, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము. ఇశ్రాయేలీలు సామాన్యమైనటువంటి ప్రజలు తీసుకున్నటువంటి తీర్మానం అది. ఏంటది? దేవుని మందిరాన్ని విడిచిపెట్టము అని. ఇక రెండో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తారు. 84వ కీర్తన 2వ చరణాన్ని కూడా మనం చూద్దాం. చూడండి, 84వ కీర్తన 2వ చరణం.
యెహోవా మందిరావరణములను
యెహోవా మందిరపు ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
దేవునికి అది సొమ్మసిల్లుచున్నది. కోరహు కుమారులు రాస్తూ ఉన్నారు. కోరహు కుమారులు అన్నారు ఏమిటో తెలుసా? మా దేవుని మందిరాన్ని చూడాలని మా ప్రాణం ఆశతో ఉన్నది, సొమ్మసిల్లిపోతుంది అంటున్నాడు. చాలా మందికి కొత్త సినిమా చూడాలంటే సొమ్మసిల్లిపోతుంటుంది ప్రాణం, ఆశతో ఉంటుంది, ఎప్పుడు చూద్దామా సినిమా, ఎప్పుడు చూద్దామా సినిమా. అందుకోసమే తెల్లవారుజామున షో పెట్టినా తెల్లవారుజామున వెళ్ళిపోయి ప్రాణాల మీద తెచ్చుకుని చచ్చిపోతున్నారు జనం. అంటే జాగ్రత్తగా ఆలోచన చేస్తే కొంతమంది కొన్ని వాటి మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది, ప్రాణాపిష్ట ఎక్కువ ఉంటుంది, లేకపోతే వాళ్ళు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కొంతమందికి కొన్ని రకాలైనటువంటి పిచ్చులు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ కోరహు కుమారులకు ఉన్నటువంటి అభీష్టం ఏంటంటే, లేదా వాళ్ళకు ఉన్నటువంటి ఆ కోరిక ఏంటంటే, దేవుని మందిరానికి వెళ్ళాలని, దేవుని మందిరాన్ని చూడాలని, దేవుని ఆలయాన్ని చూడాలని, దేవుని మందిరములో ఉండాలని, దేవుని మందిరంలోనే బ్రతకాలని, దేవుని మందిరంలో ఆశ తీరా జీవించాలని వారికి ఉన్న కోరిక. అందులో 10వ వచనంలో 10వ చరణంలో అంటారు, నీ మందిరములో ఒక్క దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, దేవుని మందిరంలో ఒక్క దినం గడిపితేనట ఎన్ని దినాలకు సమానమట? లోకులు 1000 దినాలు జరిపిన లోకులు 1000 దినాలకు వచ్చినటువంటి ఆనందం కంటే దేవునిలో ఒక్క దినం గడిపిన ఆనందమే శ్రేష్టమైందట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. లోకంలో 1000 దినాలు గడిపిన రాని ఆనందం, లోకంలో 1000 దినాలు గడిపిన రాని సంతోషం దేవుని మందిరంలో ఒక్క దినము ఒక్క ఘడియ గడిపితే మనం పొందుకుంటామని, లోకంలో 1000 దినాలు గడిపిన రాని ఆశీర్వాదం దేవుని మందిరంలో ఒక్క దినం గడిపితే వస్తుందని కోరహు కుమారులు అంటున్నారు. అందుకోసం అంటారు, అయ్యా మేము దేవుని మందిరాన్ని విడిచిపెట్టము, ఆయన మందిరాన్ని చూడాలని మా హృదయం అభిష్టతో ఉంది, కోరికతో ఉంది అంటారు. అంతే ఇంకో వ్యక్తి కూడా సేమ్ అదే మాట మాట్లాడుతున్నాడు చూడండి. 27వ సంకీర్తన 4వ చరణం, 27వ సంకీర్తన 4వ చరణం చూద్దాం చూడండి.
యెహోవా యొద్ద
యెహోవా యొద్ద ఒక్క వరం అడుగుతున్నాను, దానినే నేను వెతుకుచున్నాను.
దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరం నివసింప.
దేవునికి స్తోత్రం. ఈ కీర్తన రాసేది ఎవరంటే దావీదు రాస్తా ఉన్నాడు. దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే, ఏమన్నాడంటే, అయ్యా చిరకాలం కూడా నీ మందిరములో, జీవితకాలం అంతా నీ మందిరంలో ఉండాలంటాడు. 23వ కీర్తన అంటాడు కదా, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివసింపగోరుచున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా నా కాపరి చెబుతూ అంటాడు లాస్ట్ని ఏమంటాడు?
యెహోవా మందిరంలో
నేను ఆమేన్ హల్లెలూయా చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. ఏం దావీదు ఏమన్నా చిన్నడా? దావీదు ఏం చేస్తున్నాడండి? దావీదు కీర్తన రాసే గారికి మహా చక్రవర్తి అయ్యాడు. 12 గోత్రాల మీద అధికారి అయ్యాడు. 12 గోత్రాల మీద నాయకుడిగా మార్చబడ్డాడు. గొప్ప చక్రవర్తిగా ఆ యొక్క తీర్పు తీరుస్తూ గొప్ప చక్రవర్తిగా ఉన్నటువంటి దావీదు అంటున్నాడు. 122వ కీర్తన అంటాడు, ఇదిగో ఎవరైనా ప్రజలు నా దగ్గరకు వచ్చి మందిరానికి పోదాం వస్తావా అంటే నాకు సంతోషం కలుగుతుంది అంటాడు. అంటే మందిరానికి వెళ్ళాలంటే సంతోషం.
మనం మూడు రకాలైన మనుషులు చూసాం. ఒకటి సామాన్య ప్రజలు. సామాన్య ప్రజలు అంటున్నారు, మేము మా దేవుని మందిరాన్ని విడిచిపెట్టాం. రెండవది యాజకులు, దేవుని పరిచర్య చేసేటువంటి కోరహు కుమారులు అంటున్నారు, మేము మా దేవుని మందిరాన్ని విడిచిపెట్టాం. ఒక చక్రవర్తి అంటున్నాడు, మేము మా మందిరాన్ని విడిచిపెట్టాం, దేవుని మందిరంలో ఉండాలనుకుంటున్నాను. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా దేవుని మందిరం అంటే ఎందుకు అంత ఆపేక్ష? దేవుని మందిరానికి వెళ్ళడం అంటే అంతకు ఆపేక్ష? ఈరోజు మీరు కూడా ఒక తీర్మానం తీసుకున్నారు, ఈ సంవత్సరం అంతా నేను మందిరంలో ఉండాలి అని, ఈ సంవత్సరం అంతా మందిరానికి వెళ్ళాలి అని. మీరు తీసుకున్న తీర్మానం మంచిదే. అయితే మందిరంలో ఏం దొరుకుతుందని అంత ఆపేక్ష? మందిరంలో ఏం దొరుకుతుందని, ఏముందని అంత ఆసక్తి? మందిరంలో ఏముందని అంత ఇష్టం? జాగ్రత్తగా వినండి. దావీదు కాలంలో మందిరం లేదు, గుడారమే ఉంది. మనకులాగా అలా గుడారం వేసి, ఒక టెంట్తో గుడారం వేసి ఆలయం కట్టుకున్నాడు. ప్రత్యక్ష గుడారానికి, ఆ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని కట్టాడు ఆ మందసానికి. అక్కడికి వెళ్ళడానికి ఇష్టం అంటున్నాడు, అక్కడ ఉండడానికి ఇష్టం అంటున్నాడు. చాలా మందికి మందిరానికి వెళ్ళడం అంటే ఎలా ఉండాలనుకుంటారు చాలా మంది తెలుసా? పెద్ద మందిరం ఉండాలి, ఏసీ ఉండాలి, అందులో లైట్లు జుజుగి లైట్లు ఉండాలి, తర్వాత ఫోకస్ ల్యాంపులు ఉండాలి, కింద పొగలెట్టేయాలి. నిజం, మంటలు వచ్చేస్తుండాలి, ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి మంటలు వచ్చేస్తుంటారు. ఇలాంటివన్నీ కోరుకుంటారు చాలామంది. కానీ ప్రభు అవన్నీ కోరుకోవట్లేదు. ప్రభు కోరుకునేది ఏంటంటే తెలుసా? మన హృదయమే ఆయనకు ఆలయంగా ఉండాలని, ఆయన ఆలయంగా ఉన్న మన హృదయాలే పరిశుద్ధమైన గృహాలుగా, పరిశుద్ధమైనటువంటి జీవమైన రాళ్ల వలె మనమే దేవునికి ఒక ఆలయంగా కట్టబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. మనుషులు కట్టే ఆలయాల్లో ఆయన నివాసం ఉండడు, కానీ జీవ రాళ్ల వలె కట్టబడుతున్న మనమే ఆయనకు ఒక ఆలయంగా ఉంటే మన మధ్యలోనే ఆయన నివాసం ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నేటి కాలంలో క్రైస్తవ్యం ఇలాగే తగులడిందండి. ఎవరైనా ప్రార్థన రమ్మంటే ఆడేమన్నాడు తెలుసా? పెద్ద మందిరం ఉందా అని చూస్తున్నాడు, లేకపోతే అది ఉందా అని చూస్తున్నాడు, ఇది ఉందా అని చూస్తున్నాడు, ఏసీ ఉందా అని చూస్తున్నాడు, కుర్చీలు ఉంటాయని చూస్తున్నాడు, లేకపోతే ఇంకోటి ఉందా అని చూస్తున్నాడు, ఇంకోటి ఉందా అని చూస్తున్నాడు. టౌన్లో ఇదే పరిస్థితి అంటే ఏ చర్చి బాగుంటుందని ఎత్తుక్కుని వెళ్ళిపోతున్నారు. అంతేగాని నీకు మాట చెప్పిన దూరంగా ఉన్నా కానీ వాక్యానికి దగ్గరగా ఉండే సంఘానికి వెళ్ళు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమందికి ఇంకేంటి తెలుసా? ఇంటి పక్కనే ఉండాలి సంఘం, ఇంటి పక్కనే ఉండాలి చర్చి. అందుకే ఇంకొక అడుగు అవతలకి వెళ్ళాం.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంతోషమే. వాక్యానికి దగ్గరగా ఉండే సంఘం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం మంచిది. నన్ను ఈ మాట చెప్పరమండి, దేవుని యొక్క ఆలయంలో, దేవుని యొక్క ఆలయానికి వెళ్ళడానికి, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆ యొక్క ఇశ్రాయేలు ఇష్టపడుతూ ఉండేవారు. ఎందుకు అంత ఇష్టం అంటే, వాళ్ళు దేవుని మందిరానికి వెళ్ళడానికి 4 కారణాలు ఉన్నాయి. దేవుని మందిరానికి వెళ్ళడానికి 4 కారణాలు ఉన్నాయి. ఆ 4 కారణాలు నేను చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి కారణం, కీర్తనకారుడు రాసినటువంటి 18వ సంకీర్తన 6వ చరణాన్ని మనం చదువుకుందాం. 18వ సంకీర్తన 6వ చరణం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేశాను,
దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయంలో ఆలకించి
ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాను.
నా ప్రార్థన
దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు కీర్తనకారుడు రాస్తూ అంటున్నాడు, అయ్యా నేను శ్రమల కాలంలో ప్రార్థన చేశాను, కష్టకాలంలో ప్రార్థన చేశాను, నష్టాల సమయంలో ప్రార్థన చేశాను, వారం అంతా ప్రార్థన చేశాను, ప్రతిరోజు ప్రార్థన చేశాను. అయితే నా ప్రార్థన ఎక్కడ అంగీకారం అయిందంటే, నా దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవునికి అంగీకృతమయ్యింది, అనుకూలమయ్యింది. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. చాలా మంది చెబుతూ ఉంటారు, ఏమంటే ఇంటికాడ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఉండడా, ఇంటికాడ ప్రార్థన చేస్తే దేవుడు ఎండా అని దేవునికే లెక్కలు చెప్పేవాళ్ళు, దేవునికే కొలతలు చెప్పేవాళ్ళు, దేవునికే సరిహద్దులు పెట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా మంది తెలివైన ప్రార్థనకు రాయన ఆయన అంటే ఇంటికాడ చేసుకుంటూ ఉన్నాడు ఏంటంటే, చర్చికి రావాలా, పాస్టర్ గారు బతుకు తెరువు కావాలని చెప్తున్నారు అంటారు. చాలా మంది ఇలాంటి విశేషాలుగా మాట్లాడేవారు చాలా మంది ఉంటారు. కానీ బైబిల్లో మాట చెప్తున్నాడు, దావీదు అంటున్నాడు, కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు, ఏమని తెలుసా? నేను కష్టకాలంలో ప్రార్థన చేశాను, నా ప్రార్థన దేవుడు తన ఆలయంలో అంగీకరించాడు అంటాడు. మీకు బైబిల్లో ఒక మంచి ఉదాహరణ చెప్పి జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఎల్కానా అనేటువంటి ఒక అతను కనబడతాడు. ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉన్నారు, అన్నా పెనిన్నా. ఒకరితో ఏగటానికి ఇంటికి వెళ్ళడానికి నానా బాధపడుతుంటారు చాలా మంది. దేవునికి స్తోత్రం. ఇంటికి వెళ్ళేటాడు ఆ రోడ్ల మధ్యన ఎక్కడ ఆగటం, అక్కడ నుంచోడ ఎక్కడి నుంచోడ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం, ఏదో నానా బాధలు పడి ఎల్లక తప్పదన్నట్టు ఇంటికి వెళ్తారు. ఒక ఆయన అయితే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, ఎరా బాస్ ఎక్కడ ఉన్నావు అంటే పలానా దగ్గర రానుమంటావా, కొంచెం కూర్చోద్దాం అనుకుంటా, యా ఇంటికి వెళ్ళమంటే ఈ వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, భయమే వేస్తుంది ఇంటికి వెళ్తానికి అన్నాడట. ఇంటికి వెళ్ళడానికి భయం వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంటికాడ ఎవరుంటారు?
ఆమేన్, హల్లెలూయా. మరి అలాంటిది ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇద్దరికే మనం అలాగనుకుంటే సొలొమోను పరిస్థితి ఏంటంటారు? సొలొమోనికి ఎంతమంది? 1000, 700 ప్లస్ 300, 700 భార్యలు, 300 ఉపపత్నులు. 700 ఏమో తాళికట్టిన వాళ్ళు, 300 ఏమో తాళి కట్టకుండా అన్అఫీషియల్గా పెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. 1000 మంది అంట. నాయన ఎలా బాధపడ్డాడు ఏంటో. దేవునికి స్తోత్రం. అందుకనే వాడు నాశనం అయిపోయాడు. ఎవరో సొలొమోను నాశనం అయిపోయాడండి. ఎల్కానా నాశనం అవ్వలేదు కానీ సొలొమోను నాశనం అయిపోయాడు. చివరికి అతని జీవితము పాడైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం, ఎల్కానా ఇద్దరు భార్యలు పెట్టుకున్నాడు. ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యల్లో అన్న పెనిన్నా, పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, అన్నాకు పిల్లలు లేరు. పెనిన్నా తనకు బిడ్డలు కలగటం, అన్నాకు బిడ్డలు లేకపోవడం చూసి అన్నను వేధిస్తూ ఉండేది, హింసిస్తూ ఉండేది, మాటలతో గుచ్చుపడుతూ ఉండేది, మాటలతో ఇబ్బంది పెడతా ఉండేది. చూడండి, చాలా పర్యాలు చాలా కుటుంబాలు ఇలా ఉంటుంది. తోడుకోడల్లో ఒకవేళ ఇలాంటి సమస్యలు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా ఈమె సుపీరియారిటీ చూపిస్తే, పిల్లలు ఉన్న సుపీరియారిటీ చూపిస్తే పిల్లలు లేని తల్లి మీద ఎలాగైనా కొంచెం సమాజం కూడా అట్లాగే చూస్తూ ఉంటుంది పిల్లలు లేని స్త్రీలను. నేనంటాను, నువ్వు అట్లా చూడడానికి వీలు లేదు, చూడడానికి కూడా మంచిది కాదు అట్లా చూడడం. ఏమో ఒకరోజు ఆమె మా ప్రార్థన దేవుడు ఆలకించి ఆమెకి సంతానాన్ని ఇస్తే నువ్వు చేసిన అవమానం అంతా ఆమె గుర్తుంచుకోకుండా ఉంటుందంటారా? ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు కదా. కనుక ఎవరు హృదయాన్ని గాయపరచడం మంచి పద్ధతి కాదు. జాగ్రత్తగా వినండి. అక్కడ పెనిన్నా హన్నాను చాలా ఇబ్బంది పెట్టింది. అన్న ఇక తన భార్యను భర్తను అడిగేదట, నాకు పిల్లల్ని ఇస్తావా ఇవ్వా, పిల్లల్ని ఇస్తావా? ఆయన అనేవాడట, నేనేమన్నా దేవునా అనేవాడట. నీకు 10 మంది పిల్లల కంటే శ్రేష్టమైన వాడిగానే ఉన్నాను కదా అంటే నాకు కుదరదు, నాకు ఈ అవమానం పోవాలి, నాకు సంతానం కావాలని అడిగేదట. ఎంత అడిగినా ఎన్ని సంవత్సరాలు అలాగే భర్తను అడిగినా సమాధానం రాలేదు. కానీ ఒకరోజు ఒక నిర్ణయం తీసుకుంది, ఇక షిలోహులో దేవాలయంలోనికి వెళ్ళి నేను మొరపెడతాను అని తీర్మానం తీసుకుంది. ఒక పండుగ వచ్చింది. పండుగ రోజున తన భర్తతో కలిసి షిలోహులో ఉన్నటువంటి మందిరంలోకి వెళ్ళింది, ఆలయంలోకి వెళ్ళింది. ఆ షిలోహులో ఉన్నటువంటి మందిరపు ఆలయంలో లేదా ఆ ఆలయంలో మొరపెట్టడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం. ఏలి చూశాడు, ఏలి అడుగుతున్నాడు, ఏంటమ్మా ఏమైంది? అయ్యా నా పరిస్థితి ఇట్లాంటిది, నువ్వు వెళ్ళు, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, మరుసటి సంవత్సరానికి నీకు బిడ్డనిస్తాడు దేవుడు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేదన షిలోహు మందిరంలోనికి వెళ్ళి ఆమె చేసినటువంటి ప్రార్థన. చాలా మంది ఏమంటారు తెలుసా? నాకు పిల్లలు ఇస్తే దేవుని దగ్గరికి వెళ్తానులే, నాకు బాగుపడితే దేవుని దగ్గరికి వెళ్తానులే, నాకు కడుపు నొప్పి తగ్గితే దేవుని దగ్గరికి వెళ్తానులే. చాలా మంది దేవునికి టార్గెట్లు పెడతారు. నాకు కడుపు నొప్పి తగ్గింతే వస్తాను, లేకపోతే రాను. వీడు రాకపోతే దేవునికి ఏదో మరి ఉరిగిపోతున్నట్టు, ఏమండి దేవునికి నష్టం వచ్చేస్తున్నట్టు. నువ్వు వస్తే ఎంత, రాకపోతే ఎంత దేవుని దగ్గరికి? నువ్వు నీ కోసం రావాలి, దేవుని కోసం రావాలా? నేను వస్తే పాస్టర్ గారికి కలిసి వస్తుంది అన్నట్టు, నేను వస్తే దేవునికి కలిసి వస్తుంది అన్నట్టు మనం దేవునికి టార్గెట్లు పెడతాం. నన్ను బాగు చేస్తావా ప్రార్థనకు వస్తాను, బాగు చేయకపోతే రాను. నన్ను స్వస్థపరిస్తే వస్తాను, లేకపోతే రాను. నాకు పిల్లలు ఇస్తే వస్తాను, లేకపోతే రాను. నేను మాట చెప్పనా? నువ్వు దేవుని దగ్గరికి వచ్చిన తర్వాతే దేవుడు ఇస్తాడు ఏదైనా సరే. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు దేవుని దగ్గర రాముందు నువ్వు దేవునికి నీ హృదయాన్ని ఇస్తే, దేవునికి నీ మనస్సుని ఇస్తే, దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తే, అప్పుడు నీవు దేవునికి అప్పగించిన నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ హృదయాన్ని ప్రభువుకి అప్పగిస్తే, నీ హృదయాన్ని ప్రభువుకి అప్పగిస్తే ఆయన హృదయంలో తన కార్యాన్ని చేయడం ప్రారంభిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక షిలోహులో ఉన్న దేవాలయంలోనికి వెళ్ళినటువంటి హన్నా జీవితంలో కార్యము ప్రారంభమైంది. కార్యం ప్రారంభమైంది. ప్రారంభం అవడం కాదు, సంవత్సరం తిరిగి లోపల కొడుకు పుట్టాడు. 3 సంవత్సరాలు తిరిగిన తర్వాత పాలు విడిచిపెట్టింది. పాలు విడిచిపెట్టిన వెంటనే ఆ యొక్క హన్న ఏం చేసిందో తెలుసా? తన బిడ్డను పట్టుకుని వచ్చి దేవుని యొక్క ఆలయంలో అప్పగించేసింది. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. మాట ఇచ్చింది, తీర్మానం తీసుకుంది, తీర్మానం చెప్పిన బిడ్డను దేవునికి అప్పగించింది. దేవుడు మరలా హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. 3 కొడుకుల్ని 2 కూతుర్ని ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్తున్నాం, హల్లెలూయా. నీకు విషయం చెప్పినా, నువ్వే తీర్మానం తీసుకుని దేవుడికి ఏది ఇచ్చినా, ఏది అప్పగించినా, ఏం చేసినా నీ తీర్మానాన్ని నువ్వు శిరస వహించగలిగితే, నీ తీర్మానాన్ని ఒప్పుకోగలిగితే, నువ్వు దేవునికి ఏదైనా ఇవ్వగలిగితే దేవుడు దాన్ని ఒట్టిగా ఉంచుకోడండి. దానికి అనేక రెట్లు తిరిగి మనకిస్తాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. నువ్వెవరికైనా ఏదైనా అప్పిస్తే నువ్వెంత ఇచ్చావో అంతే ఇస్తారేమో, లేకపోతే నువ్వు ఎంత తీసుకున్నావో అంతే ఇస్తావేమో. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. దేవుడు నువ్వు ఇచ్చిన దానికి రెట్టింపుగానో, 30 అంతులుగానో, 60 అంతులుగానో, 100 అంతులుగానో ఖచ్చితంగా నీ జీవితంలో తిరిగి ఆయన నీకు ఆశీర్వాదం ఇచ్చుటకు సమర్థుడు. నమ్మిన దేవునికి స్తోత్రం. ఒక కొడుకుని తండ్రి అని ప్రార్థన చేసింది, కొడుకుని ఇచ్చాడు. కొడుకుని దేవునికి ఇచ్చింది, 3 కొడుకులు ఇచ్చాడు, 2 కూతుర్ని ఇచ్చాడు. అన్నాను సంపూర్ణమైన సంతోషం గలదానిగా మార్చేశాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్టు అన్న జీవితం మార్చబడింది. నేను అంటాను, వాళ్ళు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళేవారయ్యా అంటే ప్రార్థన ఆలకించేవాడు అక్కడ ఉన్నాడు. ఎక్కడున్నాడు?
దేవుని మందిరంలో ఎవరున్నారు? ప్రార్థన ఆలకించేవాడు ఉన్నాడు. ఈయన కన్ను నుండి చూడని వాడు కాదు, చెవు నుండి వినలేని వాడు కాదు, చేతి నుండి రక్షించలేని వాడు కాదు. అందులో 59వ అధ్యాయము యెషయా గ్రంథం అంటాడు కదా, రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తము కురిచి కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. జాగ్రత్తగా వినాలి. అందులో బైబిల్ అంటాడు కదా, ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదారు. ఎక్కడ వస్తారయ్యా అంటే ఆయన ఎక్కడ ఉన్నాడో వస్తారా? ఆయన నివసించే స్థలానికి వస్తారు. ఆయన నివసించే స్థలములో నివాసం ఉంటారు. ఆయన సన్నిధికి వస్తారు. ఆయన రావడం కాదు, ఆయన దగ్గరికి జనాలే వస్తారు. ఈరోజు నన్ను మాట చెప్పరామండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన ఆలకించేవాడు గనుక, ప్రార్థన ఆలకించుటకు సమర్థుడు గనుక, ప్రార్థన ఆలకించుటకు సిద్ధంగా ఉన్నాడు గనుక, ప్రార్థన ఆలకించుటకు ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు గనుక, ప్రార్థన ఆలకించుటకు ఆయన సమర్థుడు గనుక, ఇశ్రాయేలీయులు ప్రార్థన చేయడానికి, వారు మొర వినిపించడానికి, వారి యొక్క గోడు వినిపించుకోవడానికి, వారి ఆశలు నెరవేర్చుకోవడానికి, వారు మొర వినిపించుకోవడానికి, వారు దేవుని దగ్గర అడిగి పొందుకోవడానికి దేవుని మందిరానికి వెళ్ళేవారు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, వాళ్ళు దేవుని ఆలయానికి ఎందుకు వెళ్ళేవారా అంటే, ఎందుకు దేవుని ఆలయం అంటే అంత పిచ్చి అంటే, దేవుని ఆలయం అంటే ఎందుకు అంత ఆపేక్ష అంటే, ఆకాంక్ష ఎందుకంటే, దేవుని ఆలయములో ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా ప్రార్థన ఆలకిస్తాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం. అందుకోసం వాళ్ళకి ఎప్పుడు దేవుని మందిరికి వెళ్ళి ఎప్పుడు గోడు చెప్పుకుందామా, ఎప్పుడు మన మాటలు చెప్పుకుందామా, ఎప్పుడు మన బాధలు చెప్పుకుందామా, ఎప్పుడు మన కష్టాలు చెప్పుకుందామా, ఎప్పుడు మన కన్నీరు తుడుచుకుందామా, ఆడికి వెళ్ళి మన కన్నీరు కాలిస్తే ఆయన మన కన్నీరు ఆయన తుడవడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక ఎప్పుడు వెళ్ళి మా ప్రార్థన చేసుకుందామా అని ఎప్పుడు మందిరానికి వెళ్దామా అని ఎదురు చూసేవారట. ఈరోజు నువ్వు మందిరానికి రావడానికి ఏదో ప్రార్థనకు వచ్చి తీర్మానం తీసుకున్న ఈ సంవత్సరం అంతా ప్రార్థన రావాలని, ప్రార్థన రావాలని వచ్చి వెళ్ళిపోవడానికి కాదు. మందిరానికి వచ్చి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడానికి రావాలి. రెండవది, ప్రార్థనకి ఎందుకు రావాలి, మందిరానికి ఎందుకు రావాలో మనం నేర్చుకుందాం. చూడండి, నా సంఖ్యాకాండము 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. సంఖ్యాకాండం 16వ అధ్యాయము 9వ వచనం తొందరగా చదవండి.
తన మందిర సేవ చేయుటకు
తన మందిర సేవ చేయుటకు యెహోవా,
యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొనుటయు.
ఆమేన్, హల్లెలూయా. యెహోవా ఇక్కడ అంటున్నాడు, తన మందిర పరిచర్య చేయడానికి దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు దేవుని మందిరానికి ఎందుకు రావాలి అంటే పరిచర్య చేయడానికి రావాలా. హలో, మందిరానికి ఎందుకు రావాలి? ఇశ్రాయేలు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు వాక్యం చెప్పినట్లుగా తప్పనిసరిగా ఏం చేయాలి? అక్కడ వాళ్ళు ఏదో ఒక పరిచర్య చేయాలా, ఏదో ఒక పని చేయాలా.
మనకులాగా వెళ్ళి ఇశ్రాయేలీయులు మందిరానికి వెళ్ళి చప్పగా కూర్చుని వాక్యం వినేసి లేదా ప్రార్థన చేసుకుని వచ్చేసేవారు కాదు. వాళ్ళు ఏం చేసేవారు? పరిచర్య చేసేవారండి. పరిచర్య చేసేవారండి. పరిచర్య చేయడం ఆశీర్వాదం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు చూడండి, మీరు చేసిన కార్యమును
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారం చేసి
మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను చేయుచున్నట్టు చూచి
తన నామమును బట్టి చూపిన ప్రేమను దేవుడు అన్యాయస్తుడు కాడు.
తన నామమును బట్టి చూపిన ప్రేమను దేవుడు మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవునికి స్తోత్రం. దేవునికి వాక్యాలు అన్నాడు, మీరు చేసిన పరిచర్య మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇశ్రాయేలీయులు దేవుని మందిరానికి ఎందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళేవారంటే దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి పరిగెత్తుకు వెళ్ళేవారు. పరిచర్య చేయడం అంటే అలా ఇష్టం. ఎందుకో తెలుసా? మనం ఎంత పని చేస్తే దేవుడు మన పక్కన అంత పని చేస్తాడని నమ్మకం. నమ్మితే దేవునికి స్తోత్రం. దేవుడు వాగ్దానం చేశాడు కదా, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు నమ్మకస్తుడు, దేవుడు అన్యాయం చేసేవాడు కాదు. అన్యాయం చేసేవాడిని చూస్తుండేవాడు ఊరుకునేవాడు కాదు. ఆయన అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు కాదు. నువ్వు చేసిన పనికి, నువ్వు చేసిన కార్యానికి తగిన ప్రతిఫలాలు ఇచ్చుటకు ఆయన సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి ఇష్టపడరు. నీకు విషయం చెప్పనా? ఎప్పుడు నువ్వు మందిరానికి వచ్చినా సరే, ఎప్పుడు దేవాలయంలోకి వచ్చినా సరే, వచ్చేసి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడం కాదు చేయాల్సింది. ఖచ్చితంగా ఏదో ఒక పని చేసి వెళ్ళాలా వచ్చిన ప్రతిసారి. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మందిరానికి వచ్చినా ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాలి. అది ఆశీర్వాదం, అది దీవెన మనకి. మీకు ఎందుకో మాట చెప్తాను చూడండి. బైబిల్ గ్రంథంలో దినవృత్తాంతాల గ్రంథంలో 13వ అధ్యాయం మొదటి దినం, రెండవ దినవృత్తాంతాలు 13లో ఒక యుద్ధం కనబడుతుంది మనకి. అక్కడ అబియా అలాగే యరొబాము ఇద్దరి మధ్య యుద్ధం వస్తుంది. యరొబాము అబియా మీద విరుచుకు పడతా ఉంటాడు. ఎందుకంటే అబియా చాలా బలవంతుడు, అతనికి 18 సంవత్సరాల అనుభవం ఉంటుంది, 8 లక్షల సైన్యం ఉంటుంది, 10 గోత్రాల జనం ఉంటారు, 10 గోత్రాల జనం డబ్బు ఉంటుంది. అతని దగ్గర ఎంతో కాల్బలం, ఎంతో రథబలం ఉంటుంది, చాలా బలవంతుడు. అబియా చాలా చిన్నాడు, 2 గోత్రాలే జనం ఉంటారు అతని దగ్గర. అబియా దగ్గర 4 లక్షల జనాంగమేమో, ఆ కాల్బలమే సైన్యమే 4 లక్షల సైన్యమే ఉంటుంది. ధనంలో తక్కువవాడు, అనుభవంలో తక్కువవాడు. అలాంటి వాడి మీదకి యారో విరుచుకు పడతా ఉంటుంటే అబియా ఒకసారి ఆ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఆ యుద్ధానికి ముందు లేచి నిలబడి యరొబాము అంటాడు, యరొబామా, నా మీద యుద్ధం చేయడానికి రావద్దు, నువ్వు నా మీద యుద్ధాన్ని చేయడానికి వస్తే ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు, జాగ్రత్త అంటాడు.
అప్పుడు యరొబాము అంటే నేను ఎందుకు ఓడిపోతాడు రా బాయ్? నా దగ్గర బలం ఉంది, ధన బలం ఉంది, ఆస్తి బలం ఉంది, కండ బలం ఉంది, తెలుగు బలం ఉంది, జ్ఞాన బలం ఉంది, అనుభవ బలం ఉంది, అన్నీ ఉన్నాయి నా దగ్గర, నేను ఎందుకు ఓడిపోతాను అంటే 4 కారణాలు చెప్తాడు అబియా అక్కడ. 4 కారణాలు, 4 కారణాలు. రెండవ కారణం ఏంటో తెలుసా? ఇదిగో నా ఇంటి దగ్గర, నా మందిరములో, నా దేవుని మందిరంలో మా యవనస్తులు వారు చేయాల్సిన పనులన్నీ వాళ్ళు చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగట? మా యవనస్తులు, మా లేవీయులు దేవుని మందిరంలో చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నారా? యుద్ధం ఇక్కడ జరుగుతుంటే ఎక్కడో మందిరంలో పనిచేసేవాడి గురించి చెప్తావేంట్రబ్బా?